హాయ్ అండి, welcome back to Sri Anaghalaxmi Dhattha sarees. మరి కొత్త శారీస్ వచ్చాయి, అవేంటో చూద్దాం అండి.
550.
Dark green sari just 500 అండి.
తులసి.
Tulasi sarees just 500. Colours వచ్చేసి గ్రీన్, ఇంకా ఇందులో కలర్స్ బ్లూ కలర్ ఉందండి. ఆల్రెడీ స్టాక్ అమ్మాము, మళ్ళీ రీస్టాక్ వచ్చింది. Just 500
550.
plus shipping charge వచ్చేసి 40 రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి brown colour, royal blue, just 500 అండి.
550 మళ్ళా.
Okay,
Just only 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 200, 200.
200 అంట, 200 అండి ఫ్యాన్సీ శారీ. అంతకుముందు 300లో అమ్మాము కదా, గుర్తుందా? లోటస్ డిజైన్. ఇది వచ్చేసి 200 daily wear sari, just 200 అండి. మా వారి ఉత్సాహం చూసారా, 200లోనే వచ్చిందనేసి. Just 200 daily use sari, super combination. అంటే ఒక శారీ వచ్చేసి దాదాపు 3-4 వర్షన్లో వస్తుందండి. ఇది 200 లోటస్ డిజైన్. కలర్స్ కూడా సేమ్ అండి, ఆ విధంగానే వచ్చాయి. ఫ్యాన్సీ శారీలో ఎట్లా వచ్చాయో సేమ్ దీనిలో కూడా same purple and dark combination, light and dark కాంబినేషన్లో వచ్చాయి శారీస్. జస్ట్ 200 అండి. ఈ శారీ వచ్చేసి కర్ణాటక నుంచి ఆర్డర్ ఇచ్చారు, రీస్టాక్ అండి.
300.
300 అండి. 300 షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్ పడుతుంది. కొంచెం స్లోగా వాళ్ళ కోసమే స్పెషల్గా తెప్పించామండి. మళ్ళీ ఆల్రెడీ ఒక సెట్ తీసుకున్నారు, మళ్ళీ ఒక సెట్ కావాలంటే బాగానే వచ్చాయండి. అంటే డిజైన్ వేరు, క్లాత్ ఒకటే. ఇది జస్ట్ ఇది కూడా 300 అండి. 300 షిప్పింగ్ వచ్చి 40 రూపీస్ పడుతుంది. ఓకే, జస్ట్ 300 అండి. ఫ్యాన్సీ శారీ చాలా బాగున్నాయి. మధ్యలో జరీ లైన్స్ వచ్చి కూడా మెంతి కలర్. ఓకే, ఫైనల్ కలర్ వచ్చేసి లావెండర్ అండి. ఓకే, ఇది వచ్చేసి కొత్త stock already. Okay, cost
300.
300 అండి, జస్ట్ 300. ఆల్రెడీ ఇది కూడా స్టాక్ అమ్మేసాము, మళ్ళీ రీస్టాక్ వచ్చింది.
ఇది సేల్ అయింది.
ఫుల్ సేల్ అండి. 300 plus shipping 40 rupees.
అన్ని ఫ్యాన్సీ శారీస్ అంటే చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చాయండి శారీస్ అన్నీ. Okay, ash and yellow colour combination, green and pink combination అండి. చాలా బాగున్నాయి. జస్ట్ 300 అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా ఉన్నాయి. ఓకే ఓకే, సాఫ్ట్ సిల్క్ పట్టు అండి. పట్టులో జస్ట్ 550 అండి.
550.
శారీస్ వచ్చేసి 550, 550 అండి. Soft silk and light weight అండి. Orange and blue combination, just 550. Shipping charge వచ్చేసి 40 రూపీస్ పడుతుంది.
ఆల్ కలర్స్ హిట్ అని చెప్పాలి.
ఆల్ కలర్స్ హిట్ అంట, ఆల్ కలర్స్ హిట్. ఓకే, నువ్వు స్పీడ్గా తీస్తానే మేము వీడియో ఎలా తీయాలండి? అయ్యో, యాష్ అండ్ పింక్ కాంబినేషన్, ఈ కలర్ బాగుందండి. Grey colour, blue and green combination. పాపం స్టాక్ తీసేసరికి అలసట వచ్చింది పోయిన.
బుకింగ్ ఏంటి అవి మర్చిపోయినా తీసుకోవాలి. ఆమెకు తొందరగా ఫోన్ చేసి పెట్టు.
ఓకే ఓకే, చూసారా, ఇవన్నీ జస్ట్ 550. షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్ పడుతుందండి. ఈ శారీ వచ్చేసి 300 రూపీస్, జస్ట్ 300 అండి. ఈ శారీస్ అన్నీ 300, 300 ఫ్యాన్సీ శారీస్. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. Sri anaghalaxmi dhattha sarees, Godavarikhani, fine lane, Telangana అండి. 9000416204. ఓకే ఓకే అండి, బాయ్. మరి ఇవి ఇప్పుడు కర్ణాటక వాళ్ళు కావాలి అని అన్నారు. కర్ణాటక నుంచి వచ్చింది ఆర్డరు. వాళ్ళ ఫస్ట్ వాళ్ళకే ఇవ్వాలి కదా ఆప్షన్, కలర్స్ సెలెక్షన్ కోసం. అంటే ఆల్రెడీ సెట్ తీసుకున్నారు, మళ్ళీ కావాలని అంటే తెప్పించామండి. ఇదొక డిజైన్, ఇందులో రెండు డిజైన్స్ వచ్చాయి. అదొక డిజైన్, ఇట్లా బాందిని డిజైన్ వచ్చింది. ఇంకొకటి వచ్చేసి ఫ్లవర్ డిజైన్లో వచ్చిందండి. రెండు కలర్స్. ఇందులో ఫోర్ కలర్స్ కదా. ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఓకే అండి, thank you, bye.